శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర, లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వరా, అనాథనాథులకు రక్షణ నీవే హరహరా, అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
నా పేరు ఎల్లపు పగిడికొండ. మాది విశాఖపట్నం జిల్లా యలమంచిలి మండలం, యలమంచిలి గ్రామ కాపురస్తులమే. మేము ఇక్కడ హైదరాబాద్ మా పాపాలు ఉంటే హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడ సౌకర్యాలన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. అంతా చాలా వినయంగా విధేయంగా అందరు చక్కగా పూజారులు, ఇక్కడ స్టాఫ్ అంతా కూడా చక్కగా భక్తులకు సహకరిస్తున్నారు. శంకర గురూజీ స్వామికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మానవ సేవ మాధవ సేవ అనే యొక్క నినాదాన్ని దృష్టిలో పెట్టుకొని ఈయన ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రకంగా సేవా కార్యక్రమాలు చేయడం, తద్వారా అమ్మా నాన్న అనాథాశ్రయం కూడా నిర్మించి చాలామంది అనాథలకు అన్నపానీయాలు కల్పించి వారికి కావాల్సిన వైద్య సౌకర్యం కల్పించి అన్నీ కూడా సర్వీస్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
మాకు ఆరోగ్యం సహకరించలేని వాళ్ళకి ఇక్కడే అన్ని ఒకసారి వెళ్ళి అన్ని లింగాలను చూడలేము మేము. అలాంటిది ఇక్కడ 12 జ్యోతిర్లింగాలని ఒకేసారి చూడడం అంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాం.
శివం పాహి మాం, శివం పాహి మాం, శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.